నలుగురు నలుగురిలో సమాజంలో నడుస్తుంది, నడవనివ్వండి. కానీ ఒక ముస్లింగా మేలు మరియు నీరు పవిత్ర ఖురాన్ గ్రంథాన్ని నమ్ముతున్నటువంటి ముస్లింగా నేది మరియు మీరు మా యొక్క అభిప్రాయం ఏముండాలి? ఈ కులము, జాతి, తెగ అనేది ఒకరిని చిన్న చూపుతో చూడడానికి, ఒకరిని గొప్పవారిగా చూడడానికి ఏం మాత్రం కాదు అని మనకు పవిత్ర ఖురాన్ ధర్మం నేర్పిస్తుంది. అరవై సంవత్సరాలు వచ్చేసాయి, యాభై సంవత్సరాలు నిండిపోయాయి, నలభై సంవత్సరాలు నిండిపోయాయి. ఇప్పటిదాకా మన మెదడులో, మన మనస్సులో కులం అంటే ఇదే అని పాతి పెట్టడం జరిగింది. ఇమాం గారు మీరు వచ్చి ఇప్పుడు చెప్తున్నారు, అరవై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు ఇదే ఆలోచన మన జీవితం గడుపున్నాం కాబట్టి ఈ రెండు మూడు నిమిషాల్లో నేను వచ్చి కులము, జాతి ఈ దేవాలు లేవండి, ఇస్లాం ధర్మానికి బోధిస్తుందండి. చాలా కష్టం, చాలా కష్టం ఈ ఆలోచన మానుకోవడం. కానీ మనిషికి కష్టం అనేది ఏదీ లేదు. మనిషికి తలుచుకున్నకైతే ఇది అసాధ్యం అనేది ఏదీ లేదు. అంతరిక్షానికి చేరుకుంటున్నాడు మనిషి. అయితే మన మెదడులో నుండి, మన మనసులో నుండి ఈ బుద్ధి, ఈ నీచమైనటువంటి బుద్ధి మనం తీసి పక్కన పడేయలేమా? సోదర మహాశైల, ఏది అసాధ్యం కాదు. ఈ ఒక్క క్షణంలోనే ఒకవేళ నా మనసులో కానీ మన మనసులో కానీ ఈ కులము, ఈ జాతి వివక్షణ అనేది ఏదైనా గనక ఉన్నట్లయితే ఈ క్షణం నుండే తీసి పక్కన పడేద్దాం.